ఈ ఏడాది ఒకవైపు మామిడి గుజ్జు పరిశ్రమలు ప్రభుత్వ ఆదేశాలను బేఖాతారు చేస్తూ ధరలు తగ్గిస్తుంటే, మరోవైపు అంతకన్నా ఎక్కువ దోపిడీ ర్యాంపుల్లో జరుగుతుందని రైతులు వాపోతున్నారు. అన్నదాతలు ఏడాదంతా కష్టపడి పంట తీసుకొస్తే కిలోకి రెండు లేదా మూడు రూపాయలు మాత్రమే ఇస్తామని నిర్వాహకులు తెగేసి చెబుతున్నారని వారంటున్నారు. విధిలేని పరిస్థితుల్లో మామిడిని ఇచ్చేసి ఉసురుమంటూ వెనుకదిరుగుతున్నామని వారు ఆందోళన చెందుతున్నారు. గతంలో పోలిస్తే తక్కువ ర్యాంపులు తెరుచుకోవడంతోనే యాజమాన్యాలు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టు తయారైందని, మిగిలిన వారితో సంప్రదింపులు జరిపి తెరిపిస్తేనే కొంతవరకైనా సమస్యలు తగ్గుముఖం పడుతుందని వారు అంటున్నారు. గతంతో పోలిస్తే ఏడాది చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కలిపి దాదాపు లక్ష టన్నుల మామిడి దిగుబడి అధికంగా వచ్చింది. నలభై మూడు గుజ్జు పరిశ్రమల్లో రోజు పదివేల టన్నుల తోతాపూరి ఆడిస్తున్నారు. రెండు జిల్లాల్లో యాభై ఏడు ర్యాంపులున్నాయి. గతంలో రోజుకి మూడు నాలుగు వేల టన్నులు ఇక్కడ కొనుగోలు చేసేవారు. ఇప్పుడు ముప్పై నాలుగు పనిచేస్తున్నాయి. అవి కూడా అరకొరగానే కొంటున్నాయి. నిత్యం కార్యకలాపాలు జరుగుతున్నా వాటి సంఖ్య పదహైదు మాత్రమే. ఫలితంగా గుజ్జు పరిశ్రమల వద్ద వందలాది ట్రాక్టర్లు బారులు తీరుతున్నాయి. ఇక తిరుపతి జిల్లా పాకాల మండలం దామల్చెరు పరిసర ప్రాంతాల్లో పదహైదు ర్యాంపులున్నాయి. ప్రస్తుతం ఒకరు మాత్రమే కిలోకు మూడు రూపాయల చొప్పున చెల్లిస్తున్నారు. మిగతా వారు రెండు లేదా రెండున్నర రూపాయలు మాత్రమే ఇస్తున్నారని రైతులు తెలుపుతున్నారు. పోలీసులు, వీఆర్ఓలను ఇక్కడ మోహరించి ఒత్తిడి తెచ్చినా ధరలు పెంచేందుకు వారు ససేమేరా అంటున్నారని వారు వాపోతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, కలెక్టర్ వెంకటేశ్వర్, జేసీ శుభం బన్సాల్ హెచ్చరించినా ఎలాంటి మార్పు లేదని వారు అంటున్నారు. అందులోనూ ముగ్గురు నలుగురు నిర్వాహకులే కాయలు కొంటున్నారు. గతంలో అప్పులు తీసుకున్న రైతుల నుంచి కొందరు కొనుగోలు చేస్తున్నారు. వీరిని ఎలాగోలా ఒప్పించి తోతాపూరి కొనేలా చేస్తే అన్నదాతలకు ఉపశమనం లభిస్తుందని రైతులు అంటున్నారు. అన్ని అందుబాటులోకి వస్తే కిలోకు ఒక్క రూపాయి పెరిగే అవకాశం ఉందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.